శ్రీనివాసుల గ్రూప్ ఒకటి అత్యంత అద్భుతంగా మన కరీంనగర్ పట్టణంలో ఒకటైందండి. ప్రారంభంలో కొంతమందే, కానీ అది అలా వెళ్ళి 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 అద్భుతమైనటువంటి ఒక సమూహం, పెద్ద వృక్ష సముదాయంలాగా తయారైంది. ఎంతోమంది శ్రీనివాసులు ఒకతాటి కిందికొచ్చి మేము సమాజానికి ఏదైనా మంచి చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతో, ఇది భగవత్ సంకల్పం అండి, మనం అనుకున్నంత మాత్రం అవదు. చాలామంది ఆయా పేర్లతో వాళ్ళు అలా పిలిపించుకుంటారంతే, కానీ శ్రీనివాసు అనే పేరు పెట్టుకున్న వీళ్ళందరూ సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి, ఏది కలియుగ వైకుంఠం, ఆ శ్రీనివాసు వీళ్ళ హృదయాల్లోకి చొచ్చి వీళ్ళ ద్వారా సమాజంలో ఏదో మంచి చేయాలి అని నడిపిస్తున్నట్టుగా మాకు స్పష్టంగా తోస్తోంది. అలాంటి ఆ శ్రీనివాసుని పేరు పెట్టుకున్న ఈ గ్రూప్ అంతా కూడాను రెండవ వార్షికోత్సవం చేసుకోబోతోంది. ఈ నెల అంటే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ ఆదివారం నాడు కరీంనగర్ పట్టణంలో వీళ్ళందరూ కలిసి ఒక మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. రక్తదానం ఒకటే కాదు, సమాజంలో ఇంకా ఎన్నో మంచి పనులకు వీరు బీజం వేస్తున్నారు. తలసేమియా రోగులకి కొన్ని రోజులకి వాళ్ళకి రక్తం మారుస్తూనే ఉండాలి. రక్తం మార్చకపోతే వాళ్ళు ఆ ప్రాణాన్ని వదులుకోవాల్సిన దుస్థితిలో ఉంటారు. అలాంటి భయంకరమైనటువంటి ఆ రోగానికి సంబంధించినటువంటి విరుగుడు ఏంటయ్యా అంటే రక్తాన్ని వాళ్ళకి ఎక్కిస్తూ ఉండాలి. అలాంటి రక్తదానం వాళ్ళకి ఇవ్వడానికి రెండు వేల మంది పైనే శ్రీనివాసులు ఆ రోజు ఒకటి కాబోతున్నారు. ఎంత అద్భుతం అండి! నేను రెండు వేల మంది అంటున్నాను, ఇంకా ఎక్కువ మంది రావచ్చు. రండి, మీకు అందరికీ సాదర స్వాగతం. ఈ శ్రీనివాసులు అందరూ కలిసి వీళ్ళ పేరు తలుచుకుంటే నిజంగా భగవంతుడే వీళ్ళ రూపంలో వచ్చి మాకు సహకరిస్తున్నాడేమో అని అందరూ అనుకునే విధంగా వీళ్ళ యొక్క కార్యక్రమాలు ఇక ముందు కూడా జరగాలి. అలా అని మనస్ఫూర్తిగా మేము వీళ్ళకి ఆశీర్వదిస్తూ వీళ్ళతో కలిసి మమేకత్వమై పనిచేసే అవకాశాన్ని భగవంతుడు మాకు ప్రసాదించేందుకు మేము స్వామివారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క దీని యజ్ఞమును అనొచ్చు మనం ఒక రకంగా. ఈ యజ్ఞం నిరాఘాటంగా కొనసాగాలి, కొనసాగుతూనే ఉండాలి అని ఈ శ్రీనివాసుల్ని మేము ఆశీర్వదిస్తూ అందరికీ శుభం జరగాలి. హరే శ్రీనివాస, జై శ్రీరామ్, భారత్ మాతాకి
జై శ్రీరామ్, జై.